శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. ఈరోజు నారద మహర్షి లేదా నారద ముని యొక్క వివరాలు అన్నీ కూడా వివరిస్తాను. మీ అందరికీ సినిమాల్లో చూసి తెలుసుకున్న నారదుల వారు వేరు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నారదముని ఒకరే అయినప్పటికీ ఈయన హిందూ పురాణాలలో ప్రసిద్ధి చెందినటువంటి ఋషి దైవస్వరూపుడు. ఆయన సంగీతకారుడు, కథకుడు, ప్రయాణికుడు. నారదుడు బ్రహ్మ మానసపుత్రుడు. ఆయన గురించి ఎన్నో అద్భుతమైన విషయాలని మీకు తెలియజేస్తాను. నారద మహర్షికి త్రిలోకాలను సంచరించేటటువంటి వ్యక్తి, శ్రీమన్నారాయణి భక్తుడు, విశ్వంలో సంచరించే ఏకైక వ్యక్తి, దేవతలకు అవసరమైనటువంటి సమాచారాన్ని అందజేసేటటువంటి వాడు. సత్స్వరూపుడైన నారాయణుడు నారాయణమునిలో అంకిత భావంతో కూడిన వ్యక్తిని కనుగొన్నారు. కళలకు దేవత అయిన సరస్వతికి మానసపుత్రుడు. నారదుడు వారు వాయించే శతతంత్రి వీణ పేరు మహతి. వీణాతంత్రులు మీటుతూ నారాయణనామాన్ని ఉచ్చరిస్తూ త్రిలోకాలను సంచారం చేసేవాడు ఈయన. కానీ తెలుగు సాహిత్యంలోనూ తెలుగు సినిమాలలోనూ నారదుని కలహప్రియుడిగాను ఆయన యొక్క వాక్చాతురతను ప్రస్తావించబడుతూ ఉండేవి. ఉపనిషత్తుల్లోనూ పురాణాల్లోనూ ఇతిహాసాలలోనూ నారదుని కథలు చాలా బహుళంగా వినిపిస్తాయి. ఎన్నో పురాణాల్లో నారదుని గారి యొక్క పాత్ర మనకు కనిపిస్తుంది. అందులో కొన్ని వివరిస్తాను. భాగవతం ప్రథమ స్కందంలో నారదుడు వేదవ్యాసునికి భాగవతం రచించమని బోధిస్తాడు. రామాయణం బాలకాండలో నారదుడు వాల్మీకి ఉత్తమ పురుషుడైన శ్రీరాముని గురించి చెప్పి రామాయణం రాయమని, అది ఆచంద్ర తారార్కం నిలిచి ఉంటుందని ఆనతిస్తాడు. అలా చెప్పిన భాగమే సంక్షిప్త రామాయణంగా చెప్పబడుతుంది. అలాగే మహాభారతంలో సభాపర్వంలో నారదుని వారి ప్రస్తావన ఉంది.
ఇక నారదుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుందాం. మహాభాగవతం మొదటి స్కందంలో నారదుడు తన గాథను స్వయంగా వేదవ్యాసునికి తెలిపాడు. తాను పూర్వజన్మ పుణ్య కారణంగా హరికథా గానం చేస్తూ ముల్లోకాలలో సంచరించగలుగుతున్నానని చెప్పాడు. పూర్వకల్పంలో నారదుడు వేదవిధులైన వారింట పనిచేసే ఒక దాసికి కుమారుడు. ఒకమారు అతడు చాతుర్మాస్య వ్రతం ఆచరించే కొందరు యోగులకు శ్రద్ధగా పరిచర్యలు చేశాడు. వారు సంతోషించి ఆ బాలునికి విష్ణుతత్వం ఉపదేశించారు. వారి దయ వలన ఆ బాలుడు వాసుదేవుని అమేయ మాయాభావాన్ని తెలుసుకోగలిగినాడు. ప్రణవంతో కలిసి వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధమూర్తులను స్మరించి నమస్కరించినట్లయితే సమ్యగ్దర్శుడవుతాడని గ్రహించాడు. అతని తల్లి ఒకనాడు పాముకాటు వల్ల మరణించింది. అప్పుడు నారదుడు అన్ని బంధముల నుండి విముక్తుడై అడవికి పోయి భగవత్ స్వరూపాన్ని ధ్యానించసాగాడు. ఏకాగ్ర ధ్యాన సమయంలో అతని మనస్సులో భగవత్ స్వరూపం గోచరించింది. కానీ మరుక్షణమే అంతరార్ధానమైంది. చింతాక్రాంతుడైన నారదుడు అడవిలో తిరుగుతుండగా అతనికి దివ్యవాణి ఇలా ఆదేశమిచ్చింది. ఈ జన్మలో నీవు నన్ను పొందలేవు, కానీ నా దర్శనం వల్ల నీ సందేహాలు తొలగి అచంచలమైన భక్తి చేకూరింది. ఈ శరీరం త్యజించిన పిమ్మట నా పార్షాదుడవై నన్ను పొందగలవు. నారదుడు సంతుష్టుడై నిరంతరం హరినామ జపం చేస్తూ కాలం గడిపి అంతిమ సమయం ఆసన్నమైనప్పుడు తన దేహాన్ని త్యజించాడు. అనంతరం ప్రళయకాలం సమీపించగా ఒక సముద్రంలో ఉన్న జలరాశి మధ్యలో నిద్రకు ఉపక్రమించిన బ్రహ్మశ్వాసలో ప్రవేశించి ఆయనలో లీనమయ్యాడు. 1000 యుగాల కాలం తరువాత బ్రహ్మలేచి లోకాలను సృష్టించడం ఆరంభించినప్పుడు బ్రహ్మ ప్రాణముల నుండి మరీచి మొదలైన మునులతో పాటు నారదుడు కూడా జన్మించాడు. కనుకనే నారదుని బ్రహ్మ మానసపుత్రుడని అంటారు. అలా నారదుడు అఖండ దీక్షాపరుడై విష్ణు అనుగ్రహం వలన నిరాటంకంగా సంచరించగలుగుతుంటాడు. తాను స్మరించగానే నారాయణ రూపం అతని మనసులో సాక్షాత్కరిస్తుంది. ఇలా తన కథ చెప్పి హరికథా గానంతో నిండి ఉన్న భాగవతాన్ని రచించమని నారదుడు వేదవ్యాసునికి ఉపదేశించాడు.
Mahabharatam సభాపర్వంలో నారదుని గురించి ఇలా చెప్పబడింది. ఇతడు వేదోపనిషత్తులను పురాణాలను బాగా తెలిసినవాడు, దేవతలచే పూజితుడు, కల్పాతీత విశేషాలు ఎరిగినవాడు, న్యాయ ధర్మ తత్వజ్ఞుడు, శిక్షా కల్ప వ్యాకరణాలు తెలిసిన వారిలో శ్రేష్ఠుడు, పరస్పర విరుద్ధములైన వివిధ విధివాక్యాలను సమన్వయపరచగల నీతిజ్ఞుడు, గొప్ప వక్త, మేధావి, జ్ఞాని, కవి, మంచి చెడులను వేరువేరుగా గుర్తించడంలో నిపుణుడు, ప్రమాణముల ద్వారా వస్తుతత్వమును నిర్ణయించుటలో శక్తిశాలి, న్యాయవాక్యముల గుణదోషముల నెరిగినవాడు, బృహస్పతి వంటి విద్వాంసుల సందేహాలు కూడా తీర్చగల ప్రతిభాశాలి, ధర్మార్థ కామ మోక్షముల యథార్థతత్వమును ఎరిగినవాడు, సమస్త బ్రహ్మాండములందును ముల్లోకములందును జరుగు సంఘటనలను తన యోగబలముచే దర్శింపగలడు, సాంఖ్యయోగ విభాగములు తెలిసినవాడు, దేవదానవులకు వైరాగ్యమును ఉపదేశించుటలో చతురుడు, సంధి విగ్రహతత్వములు తెలిసినవాడు, కర్తవ్య అకర్తవ్య విభాగము చేయగల దక్షుడు, రాజనీతికి సంబంధించిన 6 గుణములలో కుశలుడు, సకల శాస్త్ర ప్రవీణుడు, యుద్ధ విద్యా నిపుణుడు, సంగీత విశారదుడు, భగవద్భక్తుడు, విద్యాగుణనిధి, సదాచారములకు ఆధారమైనవాడు, లోకహితకారి, సర్వత్రా సంచరించగలవాడు. మరి ఇంతటి గొప్ప విశేషాలతో కూడిన నారదుణ్ణి ఏ జాతి అయినా దాని యొక్క మహనీయులను, ఆ జాతికి సాంస్కృతిక ధార్మిక భిక్ష పెట్టిన మహానుభావులను విస్మరించి ఎగతాళి చేస్తే అది ఆ జాతికి మహాదోషము, పాపము అవుతుంది. ఆ పాప ఫలితాలు చాలా సూక్ష్మంగాను తరతరాల పాటు వెంటాడేవిగాను ఉంటాయి. మనం తెలుసో తెలియకో చేస్తున్నటువంటి పాపం ఒకటి ఉన్నది. అదే దేవర్షియగు నారదముని నింద. నారద మహర్షి మామూలు ఋషి కాదు, ఆయన దేవఋషి. మానవ ఋషులే వారి శాపానుగ్రహ శక్తితో మనిషి తలరాతను మార్చగల సమర్థులు. ఇక దేవఋషి అయిన నారదుని మహత్యము చెప్పనలవి కాదు. ఆయన యొక్క మహత్వమును మన జాతి సరిగా గ్రహించలేదని నా నమ్మకం. శ్రీ మద్భాగవతమును రచించిన వేదవ్యాస మహర్షి, శ్రీ మద్రామాయణ కృతికర్తయగు వాల్మీకి మహర్షి, వీరే మనకు పరమగురువులు. ఈ పరమగురువులకు కూడా ఉపదేశమునర్చిన వారు సంకట స్థితిలో ఉన్నప్పుడు మార్గాన్ని చూపి తద్వారా భారతజాతికి ఈ రెండు అమూల్యమైన గ్రంథములను ప్రసాదించిన పరమ గురువు నారద మహర్షియే. కనుక మనము ప్రొద్దుట లేవగానే మొదట స్మరించవలసినది గురువులకే గురువైన నారద మహర్షిని మాత్రమే. సాక్షాత్ భగవంతుని వద్దే చనువు ఉన్నట్టి ప్రేమభక్తి తత్పరుడు రామమంత్రమును తిరుగదిప్పి మూర్ఖుడైన అడవి మనిషికి ఉపదేశమిచ్చి వారిని వాల్మీకి మహర్షిగా పరివర్తనం చెందించిన సిద్ధ సంకల్పుడు నారదుడు. సంగీత శాస్త్రమున ఆయన్ని మించిన జ్ఞానులు కానీ, ఆయన్ని మించిన మధుర గాయకులు కానీ ముల్లోకాలలో ఎవ్వరూ లేరు. అటువంటి దేవర్షికి మనం ఇస్తున్న మర్యాద ఏమిటో మీకు తెలుసు. నారదముని త్రిలోక సంచారి, త్రిలోక గురువు. ఆయన సాక్షాత్ భగవంతుని ప్రతినిధి, పరమ కరుణామూర్తి. దీనులకు, దారి తప్పిన సాధకులకు, దిక్కుతోచని ఆర్తులకు ఆయన పెన్నిది. అటువంటి ఆర్తులకు ఎందరికో ఆయన కనిపించి కనికరించి వారికి భగవత్ సాక్షాత్కారము కలిగే మార్గమును ఉపదేశించినట్లు అనేక నిదర్శనములు కలవు. ఈనాటికి ధన్యాత్ములైన సాధకులకు ఆయన దర్శనము సులభ సాధ్యం. అది భక్తుల ఎడ ఆయనకున్నట్టి అపార వాత్సల్యమే గాని గొప్పతనం కాదు. భగవంతుని దర్శనము అతి కష్టం, కానీ నారదముని దర్శనము సులభ సాధ్యం. కర్మ పరిపాకమున గాని నారాయణుడు కరుణించడు. కానీ మహర్షి అటులు కాదు. ప్రేమతో భక్తులకు కనిపించి వారికి కర్మ ప్రక్షాళన ఉపాయమును బోధించుటలో ఆయన ఆసక్తుడు. హృదయపూర్వకమైన ఆర్తితో ఆయన పిలిచినచో చాలు, ఆయన నిత్యముక్తుడు. ఆయనకు ముల్లోకాలలో చేయవలసిన కర్మ లేనే లేదు. నిత్య స్వతంత్రుడు. ఆర్తితో అలమటిస్తున్న జీవులకు దారి చూపడమే కర్తవ్యం. నిరంతర నారాయణ నామ స్మరణాతుడైన ఆనందానుభూతిలో తేలుతూ ఉండటమే నిజమైన సాధకులకు మార్గనిర్దేశం చేయడం. ఈ రెండే ఆయన పనులు. గురువులకే గురువు నారద మహర్షి. నారదుడు అనే పదమే గొప్ప అర్థాన్ని కలిగి ఉంది. నార అనే సంస్కృత పదానికి ఉన్న అర్థములో ఒకటి జ్ఞానము. నారదుడు అనగా జ్ఞానమును ప్రసాదించగలవాడు అని అర్థం. నారద మహర్షి అట్టి శక్తి సంపన్నుడు, మహామహిమాన్వితుడైనట్టి ప్రాతస్మరణీయుడు. ఒక కీర్తనలో మహర్షిని త్యాగయ్య గారు నాద సరసీరుహ భృంగ అని గొప్పగా భావిస్తాడు. అంటే నాదమనే పద్మంలో నిరంతరము అమృతాన్ని ఆస్వాదిస్తున్న తుమ్మెద వంటి వాడని భావం. ధ్రువ ప్రహ్లాదాది పరమభక్తులకు, వ్యాస వాల్మీకాది మహర్షులకు సంకట సమయంలో కరుణించి దారి చూపినట్టి గురువరేణ్యుడు.
ఆయన వేదజనిత వరవీణ వాదన తత్వజ్ఞుడు. వేదములలో ఉద్భవించిన వీణావాదన రహస్యములను ఎరిగినవాడు. వీణానాదమును ఆంతరిక సాధనలో మేరుదండమనబడిన వెన్నెముకలో గల సప్త చక్రములలో మ్రోగించుచు బ్రహ్మానంద రసాస్వాదన చేయగల వ్యక్తి. అట్టి విద్యకు నారదుడు పరమగురువు. ఆయన యాదవ కులజాప్తుడు, శ్రీకృష్ణునికి పరమ సన్నిహితుడు. శ్రీకృష్ణుని లీలానాటకమున ముఖ్య పాత్రధారి నారదుల వారే. ఆకలి, దప్పిక, ముసలితనము, మరణాలకు కూడా ఆయన అతీతుడు. నిర్వికారుడై చిరునవ్వుతో సృష్టిలీలను ఆలోకిస్తూ ఉండే చిరంజీవి. సమస్త లోకాలకు భగద్విభూతిగా ఆలోకించుచు నిరంతరము భగవన్నామస్మరణతో యథేచ్ఛగా సంచరించేటటువంటి వ్యక్తి. ఆయన శ్రీకరుడు, అనగా దర్శన మాత్రం చేత శుభాన్ని కలిగించగలిగేవాడు. మహామహిమాన్వితుడు, త్రితాపరహితుడు, దేవతల చేత కూడా నిత్యము కీర్తించబడే దివ్య స్వరూపుడు.
Please like and subscribe and share this channel. ఓం నమో నారాయణాయ నమః.